వామపక్షాలు బలపరిచిన పోరిక బలరాం నాయక్ గారికి
మన ఓటు హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు. వామపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు హస్తం గుర్తుకే మన ఓటు. వామపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు హస్తం గుర్తుకే మన ఓటు. అమ్మా, మన గుర్తు హస్తం, బలరాం నాయక్ గారు హస్తం గుర్తు ఓటేసి గెలిపించాలమ్మా మీరందరూ.
సాయిబాబు గారు కాదు, వేయాలి.
హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు. పోరిక బలరాం నాయక్ గారిని గెలిపించాలి. శివాజీదా,
పర్లేదు కాదు, నువ్వు ఉండవే.
పోరిక బలరాం నాయక్ గారు హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు. వామపక్షాలు బలపరుస్తున్న పోరిక బలరాం నాయక్ గారు అభ్యర్థి బలరాం నాయక్ గారు హస్తం గుర్తు మీద మీరు ఓటేసి గెలిపించాలి. శోభనట్రా
శోభనం
హస్తం గుర్తు ఓటేయండి అమ్మా.
వామపక్షాలు
వామపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి బలరాం నాయక్ గారు కాంగ్రెస్ అభ్యర్థి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం అమ్మా.
సౌందర్య నీ దగ్గర ఉందా? ఇదిగో 4వ నెంబర్ కేసమ్మా, సార్ని గెలిపించండి.
నొక్కమ్మ, ఇక్కడ నొక్కు, హస్తం గుర్తు కొట్టేయాలి మీరు. ఇక్కడ నొక్కమ్మ,
పరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ఓట్లు, బలరాం నాయక్ గారికి మన ఓట్లు.
ఇక్కడ నొక్కమ్మ. మన దేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో వామపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి గుర్తు హస్తం గుర్తు. వారి హస్తం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీలు కలిసి జగదీష్ కాలనీలో ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటింటికి తిరిగి అనేక మంది మహిళలు, పార్టీ కార్యకర్తలు, మూడు పార్టీల కార్యకర్తలు అందరూ కలిసి హస్తం గుర్తు మీద ఓటేసి బలరాం నాయక్ గారిని గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురి చేస్తూ ఉంది ఈ దేశ జనాభాని, ప్రజల్ని. ఎందుకంటే ప్రైవేటు ప్రైవేటు పరం చేస్తూ ఉన్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేస్తూ ఈ దేశ ప్రజల సంపదని కొద్ది మందికే, ఒక 20 మందికే దోచిపెడతా ఉన్నటువంటి పార్టీ బీజేపీ మతోన్మాద పార్టీ. ఆ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి రాముడు దేవుడు అని చెప్పి ఇంకెవరు దేవుడు కాదు, క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అందరూ కూడా ఎవరైనా సరే రాముడినే కొలవాలి. ఇది మన లౌకికవాద దేశం, ఇందులో ప్రజాస్వామ్య దేశంలో ఎవరికి నచ్చినటువంటి దేవుణ్ణి వాళ్ళు కొలుచుకునేటటువంటి హక్కు అందరికీ మనందరికీ ఉంది. కానీ ఇవాళ ఈ మతోన్మాద బీజేపీ పార్టీ ఏం చెప్తా ఉందంటే రాముడే దేవుడు, ఆ దేవుడు కూడా అయోధ్యలో ఎక్కడో బంధించబడినటువంటి బీజేపీ పార్టీ చేతిలో బంధించబడి ఉన్నాడు. ఆ దేవుణ్ణి అందరు కాబట్టి అందరూ కూడా హిందువులం, మనం హిందూయిజాన్ని ప్రోత్సహించాలని, మిగతా మతాలని కించపరిచే విధంగా ఈ నరేంద్ర మోడీ ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఓట్లు కొల్లగొడుతూ ఈ దేశంలో 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చేయాలి, ఆ రాజ్యాంగాన్ని మార్చే అవకాశం నాకు ఇవ్వాలని చెప్తా ఉన్నాడు. ఇవాళ రిజర్వేషన్లు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఈ రిజర్వేషన్లన్నీ కూడా ఎత్తివేస్తాం, మాకు 400 సీట్లు ఇస్తే అని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాడు. కానీ ఇవాళ అటువంటిది పరిస్థితి లేదు. మొన్న జరిగినటువంటి మొదటి దఫా ఎన్నికల్లో నరేంద్ర మోదీకి అనుకూల పవనాలు లేవని ఆయనకు కూడా అర్థమయ్యి ఇవాళ కంగారు పడుతూ ఉన్నాడు. ఇవాళ దేశం అంతా తిరిగి ఎలాగైనా సరే రకరకాలైనటువంటి మాటలు చెప్పి రకరకాల పార్టీలతో పొత్తులు పెట్టుకుంటూ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అటు జగన్ని కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిని కానీ అందరినీ కూడా బెదిరించి ఈడీ సిబిఐ పేరుతో అందరినీ బెదిరించి వారి మీద కేసులు పెట్టి లొంగ తీసుకొని ఎవడు గెలిచినా బీజేపీకే మా సెంట్రల్లో ఓటేసే విధంగా అతను వాళ్ళందరినీ కలుపుకొని ఈ ముందుకు పోతా ఉన్నటువంటి నరేంద్ర మోడీని ఓడించడం కోసం వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, అనేక లౌకికవాద పార్టీలు ఈ దేశంలో కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి ఇండియా కూటమి పేరుతో. కాబట్టి మీరు అందరూ కూడా మన ఇండియా కూటమి అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారికి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి నరేంద్ర మోడీని గద్దె దింపాలని ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా రాబోయే కాలంలో ఈ అనేక కోట్ల సంపదని ఒక 20 మంది చేతుల్లోనే కొల్లగొట్టి వాళ్ళకి అప్పచెప్తా ఉన్నటువంటి నరేంద్ర మోడీని గద్దె దించడం కోసం మనందరం కూడా కష్టపడి పనిచేసి ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడం కోసం మనందరం ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.